ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 42వ అధ్యాయం. సీత. వాల్మీకి రామాయణంలో సీత అయోనిజ అని చెప్పారు, మహాపతివ్రత అని చెప్పారు. సీతాదేవి విశిష్టత చెప్పబడ్డది. పతిభక్తికి ఉదాహరణగా ఆమెను చెప్పుకుంటాం. బాలకాండలో సీత తనకు నాగటి చాలులో దొరకడం సంగతి జనకుడు బాలకాండలో చెప్పడం కంటే విశేషంగా తిరిగి అయోధ్యాకాండ పర్వంలో 30వ సర్గ వరకు జరగలేదు. బాలకాండలో మనకు తెలిసేది ఆమె అయోనిజ అని. జనకుడు యజ్ఞం చేయడానికి భూమిని దున్నుచుండగా నాగటి చాలులో దొరికింది కనుక ఆమెకు సీత అని పేరు పెట్టినట్టు ఈ వృత్తాంతం 66వ సర్గలో 13వ శ్లోకంలో ఉంది. అంతకంటే అందులో వివరం లేదు. ఈ వృత్తాంతం ఈనాటి మనకు విడ్డూరంగానూ నమ్మరానిదిగానూ ఉంటుంది. ఇది నూటికి నూరు పాళ్ళు అట్లాగే జరిగి ఉంటుంది అనాలంటే మనం అలాంటి సందర్భం ఒక్కటన్నా చూస్తే గాని నమ్మలేం. అయితే అంతకంటే చారిత్రాత్మకమైన అనేక మంది మహాత్ముల జీవితంలోనూ అటువంటి సన్నివేశాలనే మనం చూడవచ్చు. నీరు అనే మహమ్మదీయునికి కబీరు ఒక చెరువులోని తామరాకులో దొరికాట. అయితే ఆ విషయంలో ఎవరో ఆ బిడ్డను ఏదో తదనుగుణమైన పరిస్థితుల్లో నీరు రాబోయే ముందే అక్కడ వదిలేసి ఉండవచ్చునన్నది ఒక అవకాశం ఉంది. యేసుక్రీస్తు జననం కేవలం భగవత్ సంకల్పితం వల్ల మరియమ్మ వివాహానికి పూర్వమే సద్యగర్భాన్ని ధరించినట్టు బైబిల్ చెబుతుంది. ఋషి దేవతాదుల వరంతో సద్యగర్భం సాధ్యమని మన ప్రాచీన గాథలలో ఉంది. 1856 నుండి 1879 వరకు మహారాష్ట్ర దేశంలో శ్రీ దత్తాత్రేయుని అవతారంగా కొలవబడిన శ్రీ అక్కలకోట స్వామి సంతానం లేని ఒక గృహిణికి వయసు మీరి ముట్లుడిగిన తర్వాత కూడా ఆమెకు సంతానం కలిగేలా ఆశీర్వదించారు. అంతకు కొంచెం ముందు శ్రీ దత్తమూర్తి అవతారంగా కొలవబడిన మాణిక్య ప్రభువు కూడా అట్లానే ముట్లుడిగిన ఒక స్త్రీ సంతానార్థం ఆయన ఆశీర్వచనాన్ని కోరింది. అదే సమయంలో మరొక బ్రహ్మచారిణి భక్తురాలు ముట్టయి స్వామి దర్శనం చేసుకోలేనందుకు తనకు జీవితంలో ఆ బాధ ఎప్పుడు తొలగిపోతుందా అని వాపోతుంటే ఆమెను పిలిచి ఆమె అనుమతితో ముట్లను సంతానం కోరే గృహిణికి సంక్రమింపచేసి బ్రహ్మచారిణిని వాటి నుండి విముక్తురాలుగా చేశారు. ఆ తర్వాత సంతానం కోరిన గృహిణికి సంతానం కలిగారు. ఇటువంటి అద్భుతాలు జరిగేటప్పుడు బహుశా సీత విషయంలో కూడా ఇది సాధ్యమే అయి ఉండవచ్చేమో.
ఇటువంటి విచిత్ర వృత్తాంతం ఇతర దేశాల్లోని కొందరి మహాత్ముల విషయంలో కూడా చెప్పబడి ఉన్నది. పద్మసంభవుడని ఒక సిద్ధపురుషుడు 8వ శతాబ్దంలో ఉత్తర హిందూ దేశంలో ఉడ్యాన లేక ఉద్యాన నగరంలో ఇంద్రబోధి అనే రాజు యొక్క ప్రార్థనల ఫలితంగా ధనకోశ సరోవరంలో ఒక పెద్ద పద్మంలో దొరికినట్లు, ఆ తర్వాత ఆయన బౌద్ధ మతంలో పెద్ద తంత్రయోగి అయినారని, ఆయనను క్రీస్తు శకం 8వ శతాబ్దాంతరంలో ఆయన మహిమను వినిన టిబెట్ రాజు థీస్రోంగ్ దెస్తాన్ క్రీస్తు శకం 740 నుంచి 786 వరకు తమ దేశంలో బౌద్ధ మత స్థాపన చేయమని ఆహ్వానించాడని, ఆయన భారత, బర్మా, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్ మొదలైన దేశాలలో పర్యటించారని టిబెట్ దేశపు బౌద్ధ గ్రంథాలలో వ్రాసి ఉండడమే కాక ఆయనపై ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా నేటికీ ఉన్నాయి. వీటన్నింటి దృష్ట్యా చూస్తే బహుశా ప్రకృతిలోనూ ప్రపంచంలోనూ మనకు నిత్యానుభవాలలో గోచరించేటటువంటి ధర్మాలకు అతీతమైన ధర్మాలు మనకు తెలియనివి ఉన్నాయని, ఇప్పటి మన అపరిపూర్ణ విజ్ఞానం దృష్ట్యా అద్భుతంగా లేక అసంభవంగా తోచే అనేక ఘనకార్యాలను చేయడం సాధ్యం అయి ఉండవచ్చని తలచవచ్చు. ఇంకా సీత పాత్రకొద్దాం. మనకు మొదటిసారిగా వాల్మీకి రామాయణంలో సీత కొంత విపులంగా మాట్లాడడం, తద్వారా ఆమె పాత్రను మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడానికి అవకాశం అయోధ్యాకాండ 30వ సర్గలో కలుగుతుంది. యువరాజ పట్టాభిషేకం రామునికి చేస్తానని ప్రజలకు చాటి అన్ని ఏర్పాట్లు చేసి ఆ ఉదయం ఇంకా ఆ పుణ్యకార్యం పూర్తి చేయబోతుంటే మందర ప్రేరణ వల్ల కైక దశరథుడితో భరతుడికి పట్టాభిషేకం చేసి రాముణ్ణి వనవాసానికి 14 సంవత్సరాలు పంపమని పట్టుబట్టినందువల్ల రాముణ్ణి పిలిచి ఆ మాట వారిద్దరూ చెబుతారు. రాముడికి ఆ సమయంలో దశరథుని నుంచి పిలుపు వస్తే పాపం సీత పట్టాభిషేకం కోసం అనుకుని స్వస్తి వాక్యాలతో రాముని పంపుతుంది. కానీ కాసేపట్లో రాముడు ఆమె దగ్గరకు వస్తాడు. అరణ్యవాసం చేయమని కైకా దశరథులు చెప్పినప్పుడు ఏమీ చెలించక పితృవాక్య పాలన అనే తన మూలధర్మానుసారం నిగ్రహ బుద్ధితో తిరిగి తన ఇంటికి బయలుదేరతాడు. కానీ సీతను చూసేసరికి ఆ పట్టాభిషేకాన్ని ఊహించుకుంటున్న సీతకు ఈ భయంకర వార్త చెప్పవలసి వచ్చినందుకు, ఆమెను అయోధ్యలో ఉంచి తానొక్కడు అరణ్యానికి వెళ్లాలనే తన నిశ్చయం వల్ల ఆమెకు ఎడబాటు కలిగించవచ్చినందుకు కలిగిన దుఃఖాన్ని ఆమెను చూడగానే ఆపుకోలేకపోయాట.
అప్పుడు సీత అతని ముఖం వివర్ణమై ఉండడం చూసి కళ్ళనీళ్లతో వివరం అడగ్గానే తనకు కైకా దశరథులు అరణ్యంలో తపస్విగా 14 సంవత్సరాలుండమని వరం ఇచ్చినట్టు ఒక్క మాటలో చెబుతాడు. ఆ మాట విన్న సీత ఎందుకు రాముడు అరణ్యానికి వెళ్ళాలి, అతను అగ్రజుడైనందువల్ల రాజ్యం అతనికే రావాలి కదా మొదలైన ప్రశ్నలు కానీ, కౌసల్యా దశరథుల పట్ల కించిత్తైనా కోపం కానీ ఒక్క మాటలో కూడా ధరించక పితృవాక్య పాలన రామునికెంతటి దృఢవ్రతమో తెలిసిన సీత తనను కూడా అరణ్యానికి తీసుకువెళ్ళమన్న ఒక్క విషయమే మాట్లాడుతుంది. సరిగ్గా అంతకు కొద్ది సర్గల ముందు కైక దశరథుడితో ఈ దారుణమైన వరాన్ని ఎలా ఆయన నుంచి కోరుకుందో చూస్తాం. ఆ దృశ్యంలోని కైక తన భర్త పట్ల వహించిన వైఖరికి, సీత రాముని పట్ల వహించిన వైఖరికి వ్యత్యాసం గమనిస్తే గాని సీత పాత్ర అర్థం కాదు. కైక సహజంగా క్రూరురాలు కాకపోయినా దశరథుడి పూర్వపాపము, రాముని అవతార విధి కలిపి మందర రూపంలో ఆమె మనస్సును పెడదారి పట్టించినట్లు వాల్మీకి దశరథుడి మాటల్లోనే సూచించాడు. కైక మొదట మందరతో అన్న మాట వల్ల రాముడు ఆమెను ఎంత బాగా ప్రేమిస్తాడో ఆమెకు తెలిసి ఉన్నట్లు తేలుతుంది. అయినా భరతుడు అతని సంతతి రాజులు కావాలన్న కోరిక ఆమె మనస్సులో అతని మీద ద్వేషం, అతని మంచితనం మీద అవిశ్వాసం ఏర్పడ్డట్లు సూచిస్తాయి. దశరథుడితో ఆమె అనే మాటలు ఎప్పుడూ ఆమెకు ఎదురు చెప్పక ఆమెను తల్లిగా ప్రేమిస్తున్న రాముణ్ణి ఆమె అంతగా ద్వేషిస్తుంటే రాముడే కాక సీత కూడా కైకా దశరథుల వల్ల ధర్మతః రాజ్యార్హత కల తన భర్తకు నిష్కారణంగా పట్టాభిషేకం చెయ్యకపోవడమే కాక అతనిని 14 సంవత్సరాలు అరణ్యానికి పంపుతున్నారని తెలిసినా వారిని పల్లెత్తు మాట కూడా అనదు. చివరికి లక్ష్మణుడు, కౌసల్య రాముడి హక్కు గురించి పలికారు. మొదట దశరథుడు కూడా కైకతో అన్నాడు, కానీ ఆమె అనలేదు. రాముడు వనవాసానికి ఎడితే తాను బతకనని ముమ్మారు పాదాలంటి దశరథుడు కైకతో చెప్పి ఆమె విధవ కావలసి ఉంటుందన్నా ఆమె ఆ విషయాన్ని కొంచెం కూడా లెక్క చేయదు. ఆమె పుత్రుడికి రాజ్యం రావాలన్న కోరిక ధర్మపత్నిగా తన ధర్మాన్ని, తన ఐదవతనాన్ని కూడా చాలా హీనంగా చూసేలా చేసింది. కానీ సీత రాముడి నోటి నుంచి వనవాసం సంగతి విన్న క్షణం నుంచి అతనితో తాను వెళ్ళడం గురించే మాట్లాడుతుంది.
రాముడు ఆమె అయోధ్యలోనే ఉండి వృద్ధుడైన దశరథుణ్ణి, కైకను పుత్రవియోగ దుఃఖం నుండి ఊరడించమని చెప్పినా సీత అనేది ఒక్కటే. తల్లి, తండ్రి, కొడుకులు, తోబుట్టువులు అందరూ ఎవరి కర్మను వారు అనుభవించేవారేనని, ఒక్క భార్య మాత్రమే తన భర్త ధర్మ కర్మలలో పాల్పంచుకునేదని చెబుతుంది. రాముడు ఎంత భయంకరంగా అరణ్యాన్ని వర్ణించినా గుణానిత్యేవ తానే విద్ది తవ స్నేహ పురస్కృతానే అంటుంది. అంటే నీ సాన్నిధ్యం వల్ల అవన్నీ కూడా భయానకాలు కాక సుగుణాలే అవుతాయి అని. అంతేకాక తన మాటనిలా 9వ శ్లోకంలో బలపరుస్తుంది. లక్షణిభ్యో ద్వి జాతిభ్య శ్రుత్వాహం వచనం పురా వనవాస కృతోత్యాహ నిత్యమేవ మహాబల. తాత్పర్యం, ముందు తపస్సుల వర్ణనలను విననప్పుడే నాకు వనవాసం చేయాలన్న అభిలాష కలిగింది అని. అలానే తనకు రాముని అందున్న భావాన్ని ఇలా చెబుతుంది. భక్తాం పతివ్రతాం దీనాం మాం సమాం సుఖదుఖయో సేతుమర్హసి కాకూతస్థ సమాన సుఖదుఖని. తాత్పర్యం, భక్తురాలిని, పతివ్రతను, దీనురాలను, సుఖదుఖాలను సమంగా చూసేదానని, ఆ విధంగా సుఖదుఖాలను సమానంగా ఎంచగల నన్ను మీతో కూడా అరణ్యానికి తీసుకువెళ్ళుట యుక్తం. ఆ ధర్మాన్ని తానెంతగా పాటించుట వల్ల ఆమె రాముడితో అడవికి తీసుకుపోబడడానికి అర్హురాలో మరో శ్లోకంలో చెబుతుంది. నత్వహం మనసాప్యన్యం దష్టాస్మిత్వధృతే నగ త్వయా రాఘవ గచ్చేయం యదాన్యా కలపాంసిని. తాత్పర్యం, ఈ విషయంలో సరిగ్గా సీత రాముడికి తగియుండడం గుర్తించవలసిన విషయం. రాముడు పితృవాక్య పాలన అనే ధర్మాన్ని అనుసరించి లక్ష్మణాదులు తనను తన హక్కు కోసం నిలబడమని ఎన్ని ధర్మయుక్తమైన యోచనలను చెప్పినా రాజభవనంలోని వైభవాన్ని కాలి గోటితో తోసేసి అరణ్యవాసానికి సంసిద్ధుడవుతాడు. సీత కూడా తన పాతివ్రత్య ధర్మపాలనలో రాముడెంత చెప్పినా పతివాక్య పాలన అన్న మిషతో కూడా రాజభవన సౌఖ్యాలకు అంటిపెట్టుకొనక వాటిని తృణీకరించి అతనిని అనుసరిస్తుంది. పతివ్రతగా పతియందు తనకున్న ధర్మం తక్కిన అన్ని యోచనలను విడిచేస్తుంది. ఈ విషయంలో రాజ్యకాంక్ష, పుత్రవాత్సల్యం వల్ల తన భర్త పట్ల ధర్మాన్ని త్యజించిన కైక కంటే ఎంత భిన్నంగా, ఉన్నతంగా సీత వర్తించిందో గమనించదగినది. అక్కడ తన జీవితాన్ని కోల్పోవలసి వస్తుందని దశరథుడు ప్రాధేయపడినా లెక్క చేయక తనకిచ్చిన మాట చెల్లించకపోతే విషం తాగి చస్తానని కైక అంటుంది. కానీ సీత అలా కాదు. యది మాం దుఃఖితామేవం వనం నేతుం నచేచ్ఛసి విషమగ్నిం జలం వాహమాస్తాస్యే మృత్యుకారణాత్.
తాత్పర్యం: మీతో కూడా వస్తానని దుఃఖిస్తున్న నన్ను మీతో వనానికి తీసుకువెళ్ళడానికి ఇచ్చగించరేని నేను విషంతో కానీ అన్నంతో కానీ జలంతో కానీ మృతి పొందుతాను అంటుంది. ఎంత భేదం వీరిద్దరికీ! అయితే భర్తవాక్య పాలన అనే ధర్మం దృష్ట్యా సీత రాముడు చెప్పగానే అయోధ్యలో ఉండడానికి అంగీకరించకపోవడం అధర్మం కదా అన్న ప్రశ్న రావచ్చు. జాగ్రత్తగా చూస్తే ఆ ప్రశ్న ఎందుకు మన మనస్సులో ఉద్భవిస్తుందో చూస్తే గానీ తెలియదు. కావ్యాన్ని చదివేటప్పుడు పాఠకుడు పాత్ర స్థానంలో తననూహించుకోవడమే సహృదయత్వం. అలా సీత స్థానంలో మననూహించుకుంటే ఆమె నైతిక బలం, మనోధైర్యం ఎలాంటివంటే మనకు ఏది సుఖాన్నిస్తుందో దానిని ధర్మం అని అన్వయించుకో చూస్తాం. అందుకే మన ఇష్టానికి ధర్మం ప్రతికూలంగా ఉన్నప్పుడు ఈ రోజుల్లో ధర్మం గిర్మం అంటే ఏమీ లాభం లేదు అని సరిపెట్టుకుంటాం. సీత అలా చేయకపోవడం చదివినప్పుడు మన అహానికి దెబ్బ తగిలి ఒక రకమైన అసూయ వల్ల దోషారోపణ చేయాలని, తప్పు ఎంచాలని కోరుతుంది మనస్సు. అట్లా కాకపోతే మన జీవితాలు ధర్మపరాయణతకు అంకితమయ్యేవేగా. అసలు రామాయణం నిజంగా జరిగింది కాదని మనం దృఢంగా విశ్వసించడంలోని ఆంతర్యం కూడా ఇదే. ఇక ఆ ప్రశ్నకు సమాధానం. ధర్మం యొక్క రూపంలో రెండు విభాగాలున్నాయి. ఒకటి, సాంఘిక జీవితంలో వ్యక్తి యొక్క ప్రవర్తనం. తక్కిన వ్యక్తుల యొక్క కానీ సంఘం యొక్క శ్రేయస్సుకు భౌతికంగా కానీ మానసికంగా కానీ నైతికంగా కానీ ప్రమాదం ఉండకుండా ఉండడానికి మనిషి పాటించవలసిన ధర్మం. దీనిలో భాగమే సాధ్యమైనంత వరకు తనకు ఇతరులకు కూడా శ్రేయోదాయకమైన పద్ధతిని అనుసరించడం. ఇది లౌకిక ధర్మం. ఇది ప్రతి వాని యొక్క విధి లేక శాసనం అయి ఉన్నది. ఇది కాక పరధర్మం ఇంకోటి ఉన్నది. అది కేవలం వ్యక్తి యొక్క ఇచ్చా సామర్థ్యాల మీద ఆధారపడి లౌకిక ధర్మానికంటే ఎన్నో రెట్లు తన స్వార్థాన్ని త్యాగం చేయగలగడం. తన ప్రాణరక్షణకు అత్యావశ్యకమైనప్పుడు, ఘర్షణ తప్పనప్పుడు యుద్ధంలో లాగా శత్రువును చంపడం ధర్మబద్ధమే. కానీ ఒకానొక ధర్మమూర్తి ఇతరులకు ప్రాణదానం చేయడం కోసం తనంతట తానే తన ప్రాణాన్ని త్యజించగలిగితే అది పరమధర్మం అవుతుంది. ఇది బలవంతాన ఒకరి చేత ఇంకొకరు చెప్పి చేయించేది కాదు. ఎవరికి వాడే తమ పవిత్రత చేత, నైతిక బలం చేత త్రికరణ శుద్ధిగా చేసేది. ఈ రెండవ ధర్మం సామాన్యులకు కూడా ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క సందర్భంలో సాధ్యం అయితే కావచ్చు. కానీ దానినే తన వ్రతంగా, నిష్టగా, నిత్య జీవిత ధర్మంగా పెట్టుకుని ప్రతి చిన్న విషయంలో పాటించగలగడం కష్టం. ఈ విషయంలో ఒక ఉదాహరణ శ్రీరాముడి విషయంలో ఎలా ఉదహరించబడిందో మరొక వ్యాసంలో ఉదహరిస్తాం. ఇక్కడ సీతకు సంబంధించిన విషయాన్నే చర్చిద్దాం. పాతివ్రత్య ధర్మం ఉందనుకోండి, తూచా తప్పకుండా అక్షరాలా పాటించడం చాలా కఠినమైన పని. కానీ వివాహాన్ని పరమ పురుషార్థ సాధనంగా మార్చుకుని మానసికంగా ఉత్తమ స్థాయిని పొందాలనుకున్నప్పుడు అది చాలా ఉపకరిస్తుంది. అటువంటి స్థాయిని అంతకు ముందే పొంది ఉన్నప్పుడు వారికి ఆ ధర్మం సహజంగానే స్వాభావికంగానే సాధ్యపడుతుంది. ఈ ధర్మాన్ని ఆచరించగలగడం పరమార్థం మీద ఒక వ్యక్తికున్న అభిలాష, ఆశయాల బలం మీద ఆధారపడుతుంది. పరమార్థం అందున్న కోరిక అతి బలీయమైనప్పుడు ఆ కోరికే ఇతర బలహీనతలనన్నింటినీ, దానికి విఘాతం కలిగించే వాటిని దహించేస్తుంది. పరమార్థం యందు అంతటి లక్ష్యం చాలా వరకు జన్మతః రావలసిందే, చెబితే వచ్చేది కాదు. ఆ సంగతి రాముడికి తెలుసు. అందుకే లక్ష్మణుడు రాజ్యం రామునికి ధర్మతః రావాలని ఎంత పట్టుదలగా చెప్పినా రాముడు పితృవాక్య పాలన, తల్లికి అంటే కైకకు సంతోషం కూర్చడం అని నిక్కచ్చిగా తేల్చి చెబుతాడు. అందులోని రహస్యం ఏమంటే, దశరథుడు కైకకిచ్చిన మాట తప్పకుండా ఆయన ధర్మాన్ని ఆయన కాపాడుకునేలాగా సహాయపడాలంటే రాముడు అరణ్యవాసాన్ని అంగీకరించాలి. అక్కడ రాముడు పితృవాక్య పాలన అనే తన ధర్మాన్ని కాపాడడమే కాక తండ్రి కూడా తన వాగ్దానాన్ని నిలుపుకునేలాగా సహాయపడడం అని మనం గ్రహించాలి. పరశురాముడు బాలకాండ చివర విష్ణుధనుస్సును తీసుకువచ్చినప్పుడు కూడా తండ్రి యొక్క గౌరవాన్ని ఎలా కాపాడాడో ఆ సందర్భంలో వివరించబడింది. దశరథుడు చెప్పిన మాట పాటించడం అనేది పరమధర్మంగా రాముడు తనకై తానే ఎన్నుకున్నాడు. అందుకే ఆయన మరణానంతరం కూడా భరతాదులొచ్చి పునః రాజ్యాన్ని స్వీకరించమన్నా రాముడు అంగీకరించడు. తను అగ్రజుడైనందువల్ల తనకే రాజ్యం రావాలన్నది లౌకిక ధర్మం. తనకు కష్టంగా విరుద్ధంగా ఉన్న అడవికి వెళ్ళడం అన్నది పరమధర్మం. తానెన్నుకున్న పరమధర్మం కారణంగా సీతను లక్ష్మణుణ్ణి అడవుల పాలు చేసి తనతో పాటు బాధలు పడేలా చేయడం ఆయనకు ధర్మం కాదు. సీతను పతివ్రతా ధర్మాన్ని అనుసరించి తనతో అడవికి రమ్మని రాముడే చెబితే అది అతని స్వార్థం అవుతుంది. పైగా తాను రమ్మంటే వచ్చే సీతకు త్రికరణ శుద్ధి లోపిస్తుంది. అప్పుడది పరమధర్మం అవ్వదు. కనుక పతిగా ఆమె సుఖాన్ని తాను అభిలషించడం అన్న ధర్మాన్ని అనుసరించి ఆమె తోడు తనకు కావాలన్న స్వార్థాన్ని విడిచి అలా అయోధ్యలోనే ఉండమని శాయశక్తులా చెబుతాడు. కానీ శాసించడు.
ఆమె త్రికరణ శుద్ధిగా పాతివ్రత్యమనే పరమధర్మాన్ని అనుసరించి అరణ్యవాసాన్ని కోరేటట్లయితే తీసుకువెళ్ళడానికి సిద్ధమేనని రాముడి అంగీకారమే రుజువు చేస్తుంది. అలాగే కౌసల్య వస్తానంటే భర్తను అయోధ్యలో ఉంటూ సేవించడమే ఆమె లౌకిక ధర్మం కనుక ఆమె ఎంత కోరినా అంగీకరించడు. మళ్ళీ లక్ష్మణుడు వస్తానన్నా కాదనడు. కాబట్టి పరమధర్మాన్ని త్రికరణ శుద్ధితో అనుసరించేది లేనిది నిశ్చయించుకోవడానికి పూర్తి స్వేచ్ఛను రాముడు తనకు ఇవ్వడమే అతడు ప్రథమంగా ఆమెను అయోధ్యలో ఉండమని చెప్పడం అని సీతకు తెలుసు. రాముడి మనసులో ఉన్న భావాన్ని సీత ఎంతగా గమనించగలదో గ్రహించాలంటే భర్త దశరథ కైకల సన్నిధికి వెళ్ళినది పట్టాభిషేకానికి అనుకున్న సీత తిరిగి అరణ్యవాసానికి సిద్ధమై వచ్చినప్పుడు రాముడు అరణ్యానికి ఎందుకెళ్ళాలి, రాజ్యానికి అతనిదే కదా హక్కు, దశరథుడు కైక చెప్పిన మాట ఎందుకు వినాలి లాంటి ప్రశ్నలు ఆమెకు రావు. లక్ష్మణుడు కౌసల్య అయినా అట్లాంటి మాటలు అన్నారు కానీ పితృవాక్య పాలన రాముడి పరమధర్మం అని ఆమెకు తెలుసు. తర్వాత రాముణ్ణి ధర్మంలో అనుసరించడం ఆమె పెట్టుకున్న పరమధర్మం. ఆమె పరమధర్మాన్ని అనుసరించను నిశ్చయించుకున్నప్పుడు రాముడు ఇంకా ఆమె రాకకు ఆటంకపరచడు. అయితే సీత రాముడి మనసును తెలుసుకున్నట్లు రాముడు సీత మనసునట్లా పరీక్ష చేయకుండా తెలుసుకోలేడా అంటే తెలుసుకున్నా ఆమె నోటి వెంట ఆ మాట వినడంలో ఆమె భర్తగా రామునికి ఒక ఆనందం. ఆమె పాతివ్రత్యానికి ప్రేమకు తగినట్లే రాముడు చెబుతాడు సమాధానం. నా దేవి తవ దుఃఖే నా స్వర్గమప్యభిరోచయే నహి మేస్తి భయం కించిత్ స్వయంభోరివ సర్వతః. తాత్పర్యం, ఈ పాతివ్రత్యమనే పరమధర్మాన్ని సీత హృదయపూర్వకంగా ఇలా ఆచరించడం, కైకకు దశరథుడు తనకిచ్చిన వరాన్ని నిలబెట్టుకోవాలన్న పట్టుదల, దానికి దశరథుడు అయిష్టంగానైనా కట్టుబడడం లౌకిక ధర్మం. భర్త సంతోషాన్నే తన సంతోషంగా భావించడానికి కైకకు నైతిక బలం లేదు. అందుకే ముమ్మారు పాదాల మీద పడి రాముని అరణ్యవాసానికి పంపవద్దని దశరథుడు బ్రతిమాలినా రాముడు అరణ్యానికి వెళ్ళాక తాను బ్రతకనని, కైక విధవ కావలసి వస్తుందని దశరథుడు వాచా చెప్పినా కరగకపోవడం సీత ప్రవర్తనతో చక్కని వైవిధ్యం గోచరింపజేసి సీతారాముల ధర్మపరాయణతను, ఒకరి ధర్మపరాయణతను మరొకరు అర్థం చేసుకోగల సూక్ష్మబుద్ధిని చూసి మనం అబ్బురపడతాం. సీత భూమిలోంచి పుట్టి నాగలి చాలులో దొరికినందుకు రాముడితో పాటు కష్టాలు పంచుకోగల సామర్థ్యంలో, ఓర్పులో అపరభూదేవిగా విష్ణువు అంశ అయిన రాముడికి నిజమైన సహధర్మచారిణిగా మన హృదయాలకు గోచరిస్తుంది. రాముడు ఆమెను మొదట అరణ్యానికి రావద్దని, అయోధ్యలో ఎందుకు ఉండమని చెప్పాడో 30వ సర్గ 28వ శ్లోకంలో చెప్పాడు. తవ సర్వమభిప్రాయమవిజ్ఞాయ శుభాననే వాసం న రోచయే రణ్యే శక్తి మానపి రక్షణే. తాత్పర్యం: అరణ్యంలో నిన్ను రక్షించుకునేటంతటి శక్తిమంతుణ్ణైనప్పటికీ నీ అభిప్రాయం పూర్తిగా నాకు తెలియకపోవడం చేత నీవు అరణ్యానికి రావడానికి అంగీకరించలేదు. ఆమె హృదయం పరమధర్మాన్ని స్వయం సిద్ధంగానే కోరుతోందని తెలిసిన తర్వాతనే ఆయన ఆమె రాకను అంగీకరించాడు. చదువరులు కొందరు తలచినట్లు సీత రాముని మాటలను మొదటనే అంగీకరించినట్లయితే పాతివ్రత్య ధర్మంలోని పరమధర్మాన్ని విడిచి సాధారణ ధర్మాన్ని పాటించినదే అయ్యేది. శ్రీరామునికి కూడా భార్య తనకు తగినదని, తనకు సరి అయిన గుణములు కలదని, తన పరధర్మాచరణలో పంచుకోగలదని మొదటిసారిగా ఆమె తన ఆత్మబలాన్ని వ్యక్తం చేసింది. అందుకే రాముడు అన్నాడు, నీ నైజం తెలుసుకున్నందున నేను నిన్నింక విడువజాలను. ఆత్మవంతుడు ఎట్టి కష్టమందైనను కీర్తిని విడువజాలనట్టు. ఇక్కడ చాలా గంభీర భావం వ్యక్తం చేశాడు రాముడు. ఆత్మవంతునికి, ఆత్మజ్ఞానికి వద్దన్నా వదలక కీర్తి వెంటనంటూ ఉంటుంది. సూర్యుణ్ణి కాంతి విడవనట్లు రాముడు సీత కూడా పరమధర్మంలో సారూప్యులు గనక వారికి ఆంతర్యంలో ఎడబాటుండదు. ఆత్మపరునికి ఉండే కీర్తితో పోల్చడంలోని రహస్యం ఆత్మవంతుడు కీర్తి కోసం పాకులాడకపోవడం, అయినా అతని వెంట కీర్తి సహజంగానే ఉండడం గమనించదగింది. లేకుంటే విడువజాలను అన్నప్పుడు పామరులకు తమ భార్యల యందు ఉండు మమకారమే రామునికి ఉన్నదని అల్పబుద్ధి తలవక మానదు. 30వ శ్లోకంలో ముందే పతివ్రతలు ఏ విధంగా పతులను అనుసరించారో వివరిస్తాడు రాముడు. సీత రాముని నిజమైన సహధర్మచారిణి, అంటే ధర్మాచరణలో సమానురాలు, తోడగునది అని. అక్కడే కైకకు ఆమెకు తేడా. కైకకు కౌసల్యకు కూడా అంతే భేదం. కౌసల్య రాముడు ధర్మాన్ని గుర్తు చేసిన మీదటనైనా ఆ ధర్మాన్ని అంగీకరించింది. కైక అట్లు చేయలేదు. రాముడిని తను వనానికి తీసుకుపోవట గురించి మొదట నాకు నిన్ను దండకారణ్యమునకు తీసుకుపోవచ్చునని తోచలేదు. అయితే నీవు పతివ్రతవు కావున నేను కూడా వనంలోనే ఉంటాను అని నిశ్చయించుకున్నావు. ఇప్పుడు నీ భావం తెలిసింది గనుక నిన్ను నాతో తీసుకువెడతాను. 30వ సర్గ 40, 41, 42లో ఆమె పాతివ్రత్యాన్ని అభినందిస్తాడు రాముడు. అంతటి ధర్మాత్మురాలు గనక సీత తనకంతటి ప్రేమపాత్రురాలైనదన్న సంగతిని వ్యక్తం చేసి చివరికిలా అంటాడు: నీ వంటి సహధర్మచారిణి లేకున్నా నాకు స్వర్గమైనా సరే అక్కర్లేదు. 46వ శ్లోకంలో రాముని అంగీకారం విన్న సీత సంతోషంతో చేయవలసిన దానాదులు ఎంత ఉత్సాహంతో చేసిందో చెప్పడంలో వాల్మీకి మహర్షి సీత ఆచరించే పాతివ్రత్యం ఎంత హృదయపూర్వకము సహజము అయినదో చూపుతూ కౌసల్యకు రాముడు ధర్మాన్ని గుర్తు చేసినా ఆమె కొంచెం యత్నం మీద కానీ పతిసేవలో అయోధ్యలో ఉండిపోవడానికి అంగీకరించలేకపోవడాన్ని చిత్రించడంలో సహజ ధర్మాన్ని అనుసరించే ఉత్తమ మానవులకు పరమధర్మాన్ని ఆచరించగల మహాత్ములకు ఉండే భేదాన్ని అద్భుతంగా చిత్రించారు. సీతలోని గొప్పదనం మరొక్కటి, రాముని ఒక్కసారి కూడా మీరు జ్యేష్ఠపుత్రులు, రాజ్యార్హులు కదా, మనమెందుకు అరణ్యానికి పోవాలి, మీకు పౌరుషం లేదా మొదలైన మాటలే అనకపోవడంలో సరిగ్గా రాముని పోలి ఉంది. లక్ష్మణుడు రాముని వనవాసాన్ని గురించి వేసిన ప్రశ్నలలో ఒక్కటి కూడా రాముడు దశరథ కైకేయులలో ఒక్కరిని కూడా వేయక పితృవాక్య పాలన సత్యవ్రతం పాటించాడు. అదే ఆయనకు ప్రీతి. సీత కూడా తన ఏకైక ధర్మమైన పాతివ్రత్యాన్ని ఒక్క వేరు మాట లేక నిర్వహించను సంకల్పించిన సంగతే ఆమెను రామునికంత ప్రేమపాత్రురాలను చేసింది. 42వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.